నమస్తే, welcome to Telugu popular T V. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూ న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారు. నమస్తే సార్.
అందరికీ నమస్కారం. హ్యాపీ న్యూ ఇయర్ అండి.
సార్, ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కదా, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏ రాశుల వారికి న్యూమరాలజీ ప్రకారం ఎలా ఉండదు సార్? ప్రతి పన్నెండు రాశుల వారికి కలిపి.
అయితే చాలామందికి కొత్త సంవత్సరం రాబోతుంది, అసలు ఎలా ఉండబోతుంది, ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకోగలుగుతున్నారు. అయితే ముఖ్యంగా న్యూమరాలజీ ఆధారంగా మనము అసలు ఏంటి, ఏ నంబర్ వాళ్ళకి ఎలా కలిసి వస్తుంది, ఇప్పుడున్న సంవత్సరం ఏంటి, మన డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకు ఈ సంవత్సరం ప్లస్ ఉందా మైనస్ ఉందా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా మనం చూద్దాం అసలు ఏంటి న్యూ ఇయర్ అంటే ఎలా ఉంది అనేది. New year two zero two four అంటే ఆ ఇయర్ని మనము టోటల్గా కౌంట్ చేసి చూసినప్పటికీ ఎయిట్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఎయిట్ అనేది సాటర్న్ రిప్రజెంట్ చేస్తుంది. సాటర్న్ క్వాలిటీ ఏంటి, మీరు ఎంత చెమటోడిస్తే అంత మీకు ప్లస్ అవుతుంది, అంత మంచి కలిసి వస్తుంది. చాలామందికి ఎయిట్ నంబర్ అంటే శని అని అనుకుంటారండి, కానీ ఎయిట్లో పాజిటివ్ కోణం కూడా ఉంటుంది. మీరు రోజర్ ఫెదరర్ చూడండి, ఎందుకంటే ఎంత చెమటోడుస్తే ఎయిట్ నంబర్ వాళ్ళకు అంత లక్ని అందిస్తుంది. అంటే పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అటువంటి ఇయర్ ఇది. కాబట్టి ఎవరైతే ఎంత కష్టపడతారో అంత ఫలితం ఇచ్చేదే నంబర్ ఎయిట్. అయితే ఈ ఎయిట్ అందరికీ ఒకే రకంగా పనిచేయదండి. కొన్ని డేట్ ఆఫ్ బర్త్లకు ప్లస్గా ఉంటుంది, మరికొన్ని డేట్ ఆఫ్ బర్త్లకు యాంటీ ఆపోజిట్గా ఉంటుంది. ఏ డేట్ ఆఫ్ బర్త్లకు కలిసి వస్తుంది, ఏ నంబర్ వాళ్లకు కలిసి రాదనేది మనం ముఖ్యంగా చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే ఎయిట్ నంబర్ కాబట్టి ఈ ఎయిట్ నంబర్ అనేది ఒకటో నంబర్ సిరీస్కి రెండో నంబర్ సిరీస్కి అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఒకటో నంబర్ సిరీస్ అంటే వన్ అంటే సన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఎయిట్ అంటే శనిని రిప్రజెంట్ చేస్తుంది. Sun and Saturn opposite numbers కాబట్టి ఈ నంబర్లో ఉండే వాళ్ళు ఎవరంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎవరైనా సరే మీరు గనక ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టి ఉంటారు. ఇటువంటి వాళ్ళు మీరు ఏదైనా శుభకార్యాలు కానివ్వండి, అంటే లైక్ మ్యారేజెస్, ఇటువంటివి పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆరోగ్యం పరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఇయర్లో. అదేవిధంగా రెండో నంబర్ సిరీస్ అండి, రెండో నంబర్ సిరీస్కి ఎయిట్ నంబర్ కూడా పడదు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో రెండో నంబర్ అంటే రెండో నంబర్ కూడా ఎయిట్కి ఆపోజిట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి మంత్లో ఎవరైనా సరే రెండు పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది తేదీలలో పుట్టి ఉంటారో ఇటువంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరము మీరు ఆరోగ్యపరంగా ముఖ్యంగా రక్త సరఫరాకు సంబంధించిన హెల్త్ పరంగా జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే ఈ టూ నంబర్ అనేది కూడా ఎయిట్కి ఎట్టి పరిస్థితుల్లో కలిసి వచ్చే అవకాశమే లేదు. అదేవిధంగా నైన్ నంబర్కి న్యూట్రల్గా ఉంటుందండి. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు తేదీలలో పుట్టిన వాళ్ళకి నైన్ నంబర్ న్యూట్రల్గా ఉంటుంది. ఏ నంబర్ వాళ్ళకి ట్వంటీ ఫోర్ ఇయర్ చాలా బాగా కలిసి వస్తుంది. టూ జీరో టూ ఫోర్ అంటే ఎయిట్ నంబర్ ముఖ్యంగా ఫైవ్ సిరీస్ నంబర్ వాళ్ళకి చాలా చాలా బాగా కలిసి వస్తుంది. ఎయిట్ నంబర్ అంటే సాటర్న్, ఫైవ్ నంబర్ అంటే మెర్క్యూరీ బుధుడు. కాబట్టి బుధుడికి శనికి మంచి రిలేషన్ ఉంటుంది. ఫైవ్ నంబర్, ఎయిట్ నంబర్ ఇటువంటి వాళ్ళు మీరు ఉద్యోగం కోసం కష్టపడితే ఉద్యోగం వస్తుంది. వివాహం కోసం ట్రై చేసే వాళ్ళు వివాహం అవుతుంది. సంతానం కాని వాళ్ళకు సంతానం ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వాళ్ళు ఈ సంవత్సరం మీరు ట్రై చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వాళ్ళు కూడా మీకు నచ్చినటువంటి వ్యాపారాన్ని ప్రారంభించండి. అయితే ఎయిట్ నంబర్ ఎక్కువగా మనకు ఎటువంటి బిజినెస్లను ఇస్తుంది అంటే ఎయిట్ అంటే మనకు సాటర్న్ కాబట్టి సాటర్న్ ఎక్కువ ఐరన్ బిజినెస్, స్టీల్ బిజినెస్, వీటితో పాటు లెదర్ ఇండస్ట్రీ, షూస్ కానివ్వండి, అదేవిధంగా హార్డ్వేర్ ఇండస్ట్రీ, సిమెంట్ పరిశ్రమలు, ఇటువంటి వాళ్ళకి ఎయిట్ నంబర్ వాళ్ళలో five number date of birth వాళ్ళు కనుక చేస్తే ఈ డేట్ ఆఫ్ బర్త్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫైవ్, ఫోర్టీన్, ట్వంటీ త్రీ వాళ్ళకి ఎక్సలెంట్గా కలిసి వస్తుంది. అదేవిధంగా త్రీ నంబర్ వాళ్ళకి కూడా త్రీ నంబర్కి ఎయిట్ నంబర్కి మంచి రిలేషనే ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళు త్రీ నంబర్ వాళ్ళు కూడా విద్యార్థులు అయితే మీరు చదువుతున్న చదువుకి మీకు సరైన గుర్తింపు వస్తుంది. మీరు ఏదైనా కొత్త కోర్సులు చేయాలనుకుంటే కూడా వాటిని పూర్తి చేయండి. మంచి మంచి ఎడ్యుకేషన్స్ వైపుకు వెళ్ళండి. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా బాగా సక్సెస్ అవుతారు. అదేవిధంగా ఆరో నంబర్ అండి. ఆరో నంబర్ అనేది కూడా ఆరు, పదహైదు, ఇరవై నాలుగు తేదీలలో ఎవరైతే ఉన్నారో ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి కూడాను ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సిక్స్ నంబర్ అనేది మనకు ఏ ఏ రంగాల్ని సూచిస్తుందంటే media, glamour, luxury, hotels, restaurants, pub, casino, liquor, model industry, film ఇండస్ట్రీలో చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఫోర్ నంబర్ సిరీస్ అండి, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళకి కూడాను ఈ ఇయర్ చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎయిట్ నంబర్కి ఫోర్ నంబర్కి అట్రాక్షన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫోర్ సిరీస్ వాళ్ళు కూడా చాలా బాగా సక్సెస్ అవుతారు. ఫోర్ నంబర్ వాళ్ళు ఎక్కువగా సేల్స్ కానివ్వండి, మార్కెటింగ్ కానివ్వండి, బ్యాంకింగ్ సెక్టార్లో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
వీటితో పాటు వీళ్ళు ఎక్కువగా డిజిటల్ వరల్డ్ అండి, ఎనీ డిజిటల్ మీడియా కావచ్చు, సైబర్ నెట్వర్క్ కావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, మొబైల్ అప్లికేషన్ యాప్స్ కావచ్చు, ఇటువంటి సెక్టార్లో కనుక మీరు వెళితే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇయర్ చాలా బాగా కలిసి వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే హెల్త్ పరంగా జాగ్రత్త తీసుకోవాలి. ఈ ఫోర్ నంబర్ వాళ్ళు వన్ నంబర్ టూ నంబర్కి సెవెన్ నంబర్కి ఈ నంబరు అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. ఎవరైతే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలలో పుట్టి ఉన్నారో, రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీలలో పుట్టున్నారో, ఏడు పదహారు ఇరవై ఐదు తేదీలలో పుట్టున్నారో, వీళ్ళు గతంలో ఏదైతే బిజినెస్లు చేస్తూ ఉన్నారో వాటిని చేస్తే చాలా మంచిది. కానీ ఏ కొత్త కార్యక్రమాలు చేయొద్దు, ఉద్యోగాల్లో మీరు మారడం అనేది చేయొద్దు, మీరు కొత్త ప్రాపర్టీస్ కొనడం కానీ అమ్మడం కానీ చేయొద్దు. ఎందుకంటే అంతగా కొలసొచ్చే అవకాశం లేదు. అయితే రెమెడీ ఏంటి అంటే ఈ వన్ నంబర్కి కానీ టూ నంబర్కి కానీ మీకు ఈ సంవత్సరం బాగా కలిసి రావాలి అంటే మీరు ప్రతి సండే నాన్ వెజ్ కనుక అవాయిడ్ చేయగలిగితే చాలా బాగుంటుంది. ఓన్లీ సండే రోజు వన్ నంబర్ సిరీస్ వాళ్ళు, టూ నంబర్ సిరీస్ వాళ్ళు నాన్ వెజ్ అవాయిడ్ చేయండి, చాలా బాగా కలిసి వస్తుందండి. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. కాబట్టి ఒక కొత్త సంవత్సరం వస్తుందనగానే చాలామంది అసలు ఎలా ఉండబోతుంది, ఏ నంబర్ వాళ్ళకి ఎలా ఉంటుందనేది. కాబట్టి మనం రాబోయే తదుపరి వీడియోలో డీటెయిల్గా కూడా ఈ న్యూ ఇయర్ గురించి ఒక ఎపిసోడ్స్ అనేది చేయడం జరుగుతుంది. వీటి మీద మీకు ఎటువంటి సందేహాలు ఉంటే కూడా కాల్ చేయండి. Thank you very much.
విన్నారు కదండి గురుగారు చెప్పింది న్యూమరాలజీ ప్రకారం ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి కలిసి రాదు అనేది. ఒకవేళ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.